అనేది నాకు తెలుసు. మీరు పార్థసారథి మాట వినొద్దండి. ఎందుకంటే అంటే మన బీసీ ఎస్సీ మైనార్టీలను మనం వస్తున్నాడు, కానీ అతను చాలా డేంజర్ అతను. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా ఈరోజు ఒక విషయం చెప్తాను, ఆయన ఎంపీగా నిలబడినాడు బీజేపీ ప్రభుత్వం పదేళ్ళ క్రితం. మళ్ళీ కరోనాలోంచి నేను మాస్క్ ఇచ్చానా మీకు? కరోనాలో మాస్క్ ఇచ్చాను, అప్పుడు వచ్చినాను ఇక్కడ వచ్చినా కదా, మళ్ళీ మాస్క్ ఇచ్చాను.
రమేష్ యాదవ్ సేవలు చేసే గుణం ఉంది, అటువంటి వ్యక్తికి వేస్తే రేపు మాకు ఆదరణగా ఒక ఎమ్మెల్యేగా సేవ చేస్తారని మీరు భావించాలని కోరుతున్నాను. ఎందుకంటే సోదరులారా, ఎన్నో రకాలు ఎన్నో పంపలు పెడుతుంటారు. మనకు ఇక్కడ ఉండే లీడర్లు కూడా కొంతమంది తొత్తలుగా ఉన్నారు. అది ఆ గుణం విడిచిపెట్టండి. ఎన్ని రోజులు ఈ బానిస బతుకులు బతకాలి? ఎన్ని రోజులు మనము చేతులు కట్టుకొని ఉండాలి? ఒక్కసారి ఆలోచించండి సోదరులారా. యాదవ సోదరులకి, ఇక్కడ ఉండే ఎస్సీ సోదరులకి, ఎస్టీ సోదరులకి అందరూ చెప్తున్నా, దయచేసి మీరు నాకు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఒక లోకల్ ఉండే వ్యక్తికి ఎవరు టికెట్ ఇవ్వలేదు. ఒక విషయం చెప్తాను, ఈ యాదవులకి రాయలసీమలోనూ ఆరు జిల్లాల్లోనూ ఒక యాదవ్ టికెట్, అక్కడ టీడీపీ కానీ ఇక్కడ వైసీపీ కానీ ఒక టికెట్ ఇవ్వలేదు. మళ్ళీ ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీలో నాలుగు ఈ ఈ రాయలసీమలోనూ ఎనిమిది టికెట్లు ఇస్తున్నారు యాదవులకి. మరి ఇటు మనం మనం గుర్తించే వాళ్ళకి మనం వేద్దామా? మన బీసీలను గుర్తించే వాళ్ళని వేద్దామా? మన ఎస్సీలను గుర్తించే వాళ్ళకి వేద్దామా? ఈ మైనార్టీలను గుర్తించే వాళ్ళకి మనం వేద్దామా? మళ్ళీ మైనార్టీ సోదరులకు ఈ జిల్లాలో ఇది రెండు వచ్చినాయి, మళ్ళీ ఎస్సీలకి ఒకటి వచ్చింది. అంటే ఒక రెడ్డికి ఇవ్వలేకున్న కాంగ్రెస్ పార్టీ ఈ జి ఇప్పుడున్న ఈ ఏడు తాలూకాలోన ఒక్క రెడ్డికి ఇవ్వలేదు ఎమ్మెల్యే టికెట్. మళ్ళీ ఇటువంటి పార్టీకి బీసీల మీద మక్కువ చూపించే, మళ్ళీ ఎస్సీలకి, మళ్ళీ మైనార్టీలకి ఈ విధంగా ప్రేమ చూపించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీకి ఏసీ గేపి గెలిపించాలని కోరుతూ మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము నాకు ఈ అవకాశము ఒక యాదవుడికి నాకు ఇచ్చినారు. ఒక్కసారి బాగా గుర్తించండి అన్న. యాదవులంటే ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము అక్కడి మెజార్టీతో గెలుస్తుంది. ఎందుకంటే ప్రతి పల్లెల్లోన చాలా చాలా వైభవంగా వస్తున్నారు జనాలు. అన్నా నువ్వు మాకు ఈ పని చేసినావు అన్నా, నువ్వు ఇది చేసినావన్నా, నీకు ఖచ్చితంగా చేస్తామన్నా. ఈ ఇన్నేళ్ళు వీళ్ళకి మోసి మోసి మా భుజాలు మట్టి కట్టుకోపోయినావన్నా, మా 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 ఎముకలు ఇరిగినావన్నా. మీరు ఒక యువకుడు యువకుడుగా ఉండావు, మాకు ఒక కొడుకుగా ఉండావు, ఒక తమ్ముడుగా ఉండావు, ఒక ఈ మాకు ఒక కవచకంగా నువ్వు ఉండవన్నా. ఎందుకంటే నువ్వు ఒక సాధు జంతువులన్నా, ఎవరు పోయినా నువ్వు అంతో ఎంతో భోలశంకరుడుగా నువ్వు సాయం చేస్తావు, కానీ నువ్వు ఇది అది అని చెప్పవన్నా. మళ్ళీ మేము నీకు ఏ రుణం ఇచ్చి తీర్చుకోగలమన్నా? ఈ రోజు మాకు రుణం ఇచ్చే తీర్చుకునే అవకాశం కల్పించినారని ప్రతి ఒక్క అవ్వ తాత బంధు మిత్రుల వర్గము ఏ వర్గమైనా చూసుకో, నన్ను ఆ విధంగా తీసుకుంటున్నాను అంటే ఎంత ఆనందము. నేనేమో అనుకున్నాను తెలుసా, అరే బాబు మనకు ఏదో ఈ రాజకీయము కంటే ఏదైనా బిజినెస్ చేసుకుంటాను, సేవ్ చేసుకుందాం అనుకున్నాను. కానీ ఇక్కడుండే ఇదే లోకల్ ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారికి ఇక్కడ వచ్చి నాకు ఇక్కడ బంధువర్గం అందరినీ కలుపుకొని తిరిగి డోర్ టు డోర్ తిరిగి ఓట్లు వేయించినాను. మళ్ళీ ఈ ఊరికి ఏం చేసినాడు? తాగునీరు చేయడానికి అవకాశం లేదు. ఎవరైనా పోతే ఇసుక ఇసుక తోలుకో వాళ్ళకి కూడా అడ్డుపడుతున్నారు. మళ్ళీ ఒక కాదు, ఎక్కడో నాన్ లోకల్ వచ్చిన వ్యక్తి అతను ఏమి చేయలేడు, రేపు పదమూడో తేదీ పదమూడో తేదీ పారిపోతాడు. ఈ సాయిప్రసాద్ గారికి ఎదిరించి కొట్టడే శక్తి నేనేన్నాను. ఎందుకంటే నాకు నా వెనకాల మీ ప్రజలందరూ ఉన్నారు. నేను ప్రజలకు ఏదైనా అన్యాయం చేస్తే దానికోసం ఫైట్ చేయడానికి నన్ను నేను ఎంతకైనా వెళ్తాను, నేను చావడానికైనా భయపడను. ఎందుకంటామంటే సావు అనేది ఒకటేసారి వస్తుందన్న, వీరునికి అనేది ఒకేసారి సావు. ఆ సావు ఎప్పుడు వస్తుందో ఆ దేవుడు డిసైడ్ చేస్తాడు. మీరు ప్రజలారా ఒక్కసారి నాకు ఎలక్షన్లో వేసి గెలిపించాలని అస్సం గుర్తుకు వేసి గెలిపిస్తే ఆదోనిలోని నీళ్లు, ఇక్కడ నీళ్లు చాలా ప్రాబ్లం ఉన్నది ఈ ఊరికి. ఈ నీళ్లు తెప్పించడానికి నేను రైతులకు తాగునీరు సాగునీరు అందించడానికి నేను ముందుంటానని తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఆదోని ప్రజలు చాలా వరకు కబ్జాలు గురవుతున్న మన పొలాలు, రైతు పొలాలు, మన బంధువు, మన మిత్రులవి, మన శ్రేయభిలాషులవి. మళ్ళీ దీన్ని అరికట్టడానికి ఎవరున్నారు? మళ్ళీ ఏందన్న ఒక విషయం, మా ఇంటి దేవుడు అక్కడ ఇదే మనోజ్ రెడ్డి గారు మళ్ళీ ఆడ ప్లాట్లు వేయించాడు, మళ్ళీ గరసం దోకొని కొండనే ప్లాట్లు వేయించినాడు. ఇంకా వెనకల పాండురంగ టెంపుల్ ఉంది, ఇంటి దేవుడు అనుకో. మళ్ళీ ఆ శ్రీకృష్ణుడిని గుడిని లేపాలనే ఆలోచనలో ఉన్నారా మీరు? నాకు అర్థం కావడం లేదు. మళ్ళీ దీని అరిక మీకు ప్రశ్నించే వాళ్ళు లేరనా మీరు? నాకు అర్థం కావడం లేదు. మరి ఇంత కళ్ళ చూపులతో చూస్తుంటే మళ్ళీ ఏమి మాట్లాడుతున్నారు?
సాయి ప్రసాద్ మీద ఎంతో గౌరవం ఉండే. సాయి ప్రసాద్ అన్న అంటే మాట అంటే వేదం నాకు. అట్లాంటిది ఈరోజు మా మన బీసీలు అనే వాళ్ళు మమ్మల్ని ఒక లెక్క లెక్కల చూ చిన్న చూపు చూస్తుంటే మళ్ళీ దాన్ని సహించేదానికి ఎవరుంటాడు? బ్రిటిష్ కాలంలోనా అట్లా ఎదిరించలేకపోతే మనము బతకలేము. మనం నా నా ఎదిరింపుకి రేపు రేపు రా రేపు జరగబోయే ఎలక్షన్లో మీరు సహాయ సహకారాలు అందిస్తారని, మీరు ఓటు వేసి అక్కడ మంచిని గెలిపిస్తారని కోరుకుంటూ మళ్ళీ ఇటువంటి ఇటువంటి వ్యక్తులకు.